Hi friends, welcome to our channel. ఈరోజు నేను egg masala curry చేస్తున్నాను. వాటి కోసము ముందుగా ఒక సెవెన్ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. బాయిల్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆ బాయిల్ అయ్యేలోపు మనము ఆనియన్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని నేను మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు తీసుకున్నాను. ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇవి బ్రౌన్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టి. మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకుంటే మాడిపోతాయి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం ఈ మసాలా తయారు చేసుకునేలోపు ఎగ్స్ బాయిల్డ్ అవుతాయి. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. ఈ egg masala curry అనేది చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా చక్కగా ఫ్రై అయ్యాక ఇవి తీసి పక్కకు పెట్టేసుకోవాలి మనము. చూడండి, ఇవన్నీ పక్కకు పెట్టేసుకోవాలంటే ఇది చల్లారినాక మిక్సీ చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి వీటిని. egg masala curry కదండి, పేస్ట్ తోటి చేసి బాగుంటుంది. ఇదే ఆయిల్లో మనము బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకొని ఎగ్స్ కా ఘాట్లు పెట్టుకోవాలి చాక్ తోటి. ఇలా అన్ని ఎగ్స్ ఫ్రై చేసుకోవాలండి. egg masala కర్రీకి ఇలా ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, అన్ని ఎగ్స్ వేసుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనము ఆనియన్ మిక్సీ చేసుకుందాము. ఆనియన్ పేస్ట్ కావాలి కదా. ఒక మిక్సీ జారు తీసుకొని దాంట్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్ ఉంది కదా, అదంతా వేసుకోవాలి. అలాగే ఒక మూడు టమాటాలండి, రెండు లేదా మూడు. అలాగే కొద్దిగా కొత్తిమీర, ఒక గుప్పెడంత కొత్తిమీర తీసుకోండి. దీంట్లోనే లవంగాలు, చెక్క, ఇలాచి వేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా. చూడండి, నేను ఒక మూడు నాలుగు తీసుకున్నాను ఇలాచీలు. చెక్క కొద్దిగా తీసుకున్నాను, లవంగాలు, అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి కొద్దిగా వేసుకోండి అల్లం వెల్లిపాయ పేస్ట్.
ఇవన్నీ వేసుకొని మిక్సీ మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి వీటిని. ఒక పది వరకు నేను కాజు కూడా వేసుకున్నాను, కొద్దిగా సాల్ట్, ఇవన్నీ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారా, ఇది మెత్తటి పేస్ట్ ఇలా చేసుకొని పక్కకు పెట్టుకోదండి. ఆలోపు ఇవి బాయిల్డ్ అయిన ఫ్రై చేసినాం కదా ఎగ్స్, అవి పక్కకు తీసేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఇవి పక్కకు పెట్టేసుకోండి. ఇలా పక్కకు పెట్టేసుకొని అదే ఆయిల్లో కొద్దిగా మనకు ఆయిల్ సరిపోదు అనిపిస్తే ఇంకొంచెం వేసుకోండి. ఇలా కొద్దిగా వేసుకొని మనము ముందుగా మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా ఆయిల్లో వేసుకోవాలి. ఇది మాడిపోకుండా మంచిగా కలుపుకోవాలండి. నాది కడాయి కొంచెం అడుగు పలచగా ఉంది, తొందరగా అడుగంటుతుంది. కొద్దిగా మందం ఉన్న కడాయి తీసుకోండి. చూడండి, ఇలా కలుపుతూ మధ్య మధ్యలో ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ టూ మినిట్స్ మూత పెట్టి ఫ్రై చేయండి. చూడండి, ఇలా ఆయిల్ కొద్దిగా ఇట్లా కనిపిస్తుంది కదా, మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇది దీంట్లో ఇప్పుడు కొద్దిగా బగారాకు, కొద్దిగా జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా ఫ్రై అయినాక వేసిన. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. దీంట్లోనే కొద్దిగా పసుపు, అలాగే మీకు కారం సరిపడా ఎంత తింటారో అంత సరిపడా చూసుకొని వేసుకోండి. చూడండి, నేను కొద్దిగా కారం వేస్తున్నాను. ఇలా మొత్తం కలుపుకోవాలి. వీటిలోనే రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. తర్వాత కొద్దిగా ఉడుకుతున్నప్పుడు వేసుకోవాలి, ఇప్పుడు వేసినా పర్లేదు. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి, ఇందులోనే ఒక రెండు స్పూన్లంత పెరుగు వేసుకున్నాను నేను. కొంచెం పెరుగు వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే మనకు అడగంటదు. నా కడాయి కొంచెం పలచగా ఉంది, అందువల్ల అడగంటింది. కొద్దిగా వాటర్ వేసుకోండి. నాకు మరీ పలచగా ఉండకూడదని నేను కొన్ని వాటర్ వేసుకున్నాను. మీకు ఇంకొద్దిగా లూజ్గా ఉండాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి.
చూడండి, ఇలా కలుపుతూ ఉండాలండి, లేకుంటే అడుగంటుతుంది. ఇప్పుడు నేను ఇందులో ఘాట్లు పెట్టి ఒక మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. ఎగ్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా సింపుల్గా తొందరగా అవుతుంది. పిల్లలు కూడా మస్తు ఇష్టంగా తిన్నారు రోటీలోకి, వాళ్ళకి బాగా నచ్చింది కర్రీ, పన్నీర్ కర్రీలా ఉందంట. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇందులో కసూరి మేతి ఉంటే కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది కొద్దిగా ఉడకగానే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి చాలా బాగా వచ్చింది కర్రీ. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫుల్ వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా కుదిరిందో కర్రీ. Thanks for watching.